నమస్తే and welcome to Hit TV. Game Changer తర్వాత mega power star Ram Charan Uppena దర్శకుడు బుచ్చిబాబుతో RC16 project చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇక తాజాగా ఈ సినిమాలో కరుణడ చక్రవర్తికి welcome చెప్తూ సాలిడ్ అప్డేట్ ఇచ్చాడు మేకర్స్. ఇక ప్రస్తుతం mega power star Ram Charan Shankar దర్శకత్వంలో Game Changer సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే చరణ్ ఈ సినిమాలో తనకు సంబంధించిన షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసుకున్నాడు. దీంతో నెక్స్ట్ ప్రాజెక్ట్ పై ఫోకస్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇక త్వరలోనే బుచ్చిబాబు RC16 ప్రాజెక్టును సెట్స్ పైకి తీసుకువెళ్లడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేసుకుని గ్రాండ్ గా పూజా కార్యక్రమాలు చేసుకుని చరణ్ కోసం వెయిట్ చేస్తున్నాడు బుచ్చిబాబు. Game Changer కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆగస్టు నుంచి RC16 regular shooting start కానుందని తెలుస్తోంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్ సమర్పిస్తూ ఉండగా సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ నిర్మాణ భాగస్వామిగా వృద్ధి సినిమాస్ బ్యానర్ పై కిలారు వెంకట సతీష్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం Ram Charan కెరియర్ లోని హైయెస్ట్ బడ్జెట్ ఖర్చు చేస్తున్నట్లుగా కూడా సమాచారం. విలేజ్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా కథ ఉంటుందని ప్రచారంలో ఉంది. చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. తాజాగా ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో Shiva Rajkumar కూడా నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ఆయన పుట్టినరోజు సందర్భంగా RC16 చిత్ర యూనిట్ ప్రత్యేకంగా ఓ పోస్టర్ రిలీజ్ చేసింది. కరుణడ చక్రవర్తికి స్వాగతం అని పేర్కొంది. RC16 team తరపున శివన్నకి జన్మదిన శుభాకాంక్షలు కూడా అని పోస్ట్ చేసింది. ఇక ఈ రోజుతో శివన్న 61 సంవత్సరాల్లోకి అడుగు పెట్టారు. మరి కరుణడ చక్రవర్తి RC16 లో ఎలాంటి పాత్రలో కనిపిస్తారో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.